Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మరి ఇండియన్ పాలిటీ అనేది సెంట్రల్ ఎగ్జామ్సే కానీ స్టేట్ ఎగ్జామ్సే కానీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి Andhra Pradesh public service commission conduct చేయబోయే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్లో పేపర్ వన్లో డెబ్బై ఐదు మార్కులు ఇండియన్ పాలిటీ, డెబ్బై ఐదు మార్కులు ఏపీ హిస్టరీ పేపర్ అనమాట అది యాక్చువల్లీ. సో డెఫినెట్గా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కమింగ్ డేస్లో ఏపీలో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది, తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ కూడా ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి వాళ్ళకి కూడా ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. సెంట్రల్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతుంది. మరి మీకు కనుక పూర్తి థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే ఓకే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. Any single subject hundred and ninety nine rupees అండి, వీడియో కంటెంట్ ప్లస్ మెటీరియల్ అనమాట. లేదు మాకు only test series bit bank సరిపోతుందంటే నైంటీ నైన్ రూపీస్ ఉందన్నమాట. అంటే టెస్ట్ సిరీస్ ఏ టెస్ట్ సిరీస్ తీసుకున్న నైంటీ నైనే, దానికి రిలేటెడ్గా బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. మళ్ళీ separate test series separate bit bank prices ఏముండవు, ఒకే దాంట్లో ఉంటుంది అనమాట. మీకు అంతను కరెంట్ పాలిటీ కరెంట్ ఎకానమీ ఉంటుంది. A P history test series topic wise bit bank topic wise ఉంటాయి అనమాట. మన డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ సెర్చ్ చేయండి, చాలా మంచి కంటెంట్ మీకు అవైలబుల్ ఉంది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో కేంద్ర ఎన్నికల కమిషన్ యొక్క విధి కానిది ఏంటి? Which of the following is not duty of Union Election Commission లేదా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్? ఫస్ట్ దంట ఓటర్ల జాబితా రూపొందించడం, ప్రజా ప్రాతినిధ్య చట్టాలను చేయటం, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకి గుర్తుల్ని కేటాయించడం, అలాగే ఎన్నికల కోడ్ని రూపొందించడం, ఓటర్ గుర్తింపు కార్డుని జారీ చేయడం. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఓటర్ల జాబితాని రూపొందిస్తుంది, కరెక్టే అది. ఎందుకంటే మనం ఎవరెవరు అసలు ఓటర్ లిస్ట్లో ఉన్నారన్నది ఆ ఓటర్ జాబితా ప్రిపేర్ చేస్తే మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే. తర్వాత ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తుంది. ఎందుకంటే మనకి రెండు ఉంటాయి, ఒకటి పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, నెక్స్ట్ ఇండిపెండెంట్ మెంబర్స్ ఉంటారు. ఇండిపెండెంట్ మెంబర్స్ గుర్తులను కేటాయిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పొలిటికల్ పార్టీస్కి కూడా సింబల్స్ని కేటాయిస్తుంది. మరి నెక్స్ట్ ఎన్నికల కోడ్ అంటే ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలనేది రూల్స్ అన్నీ మనకి ఎలక్షన్ కమిషనే మనకి చెప్తుంది అనమాట, ఆ రూపొందిస్తుంది. నెక్స్ట్ ఓటర్ గుర్తింపు కార్డులు అండి, ఓటర్ ఐడి కార్డులు ఇష్యూ చేస్తుంది. మరి ఏది కరెక్ట్ కాదంటే ప్రజా ప్రాతినిధ్య చట్టాలను చేయడం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చట్టం అంటే పార్లమెంటు లేదా రాష్ట్ర అసెంబ్లీలు అనమాట. కాకపోతే పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ అనేది ఇండియా మొత్తానికి అప్లికబుల్ అవుతుంది కాబట్టి it will be done by the parliament of India. భారతదేశంలో పార్లమెంట్ చేస్తుందన్నమాట. ఆ ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని అనుసరించి ఎలక్షన్ కమిషన్ తన డ్యూటీలను నిర్వర్తిస్తుందండి. కొన్ని కార్యనిర్వాహక విధుల్ని, కార్యనిర్వాహక నియమాలను మాత్రం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రూపొందించుకుంటుంది. మీ అందరికీ తెలుసును, part fifteen of the constitution ఓకేనండి deals with Election Commission of India from the article number three hundred twenty four to three hundred twenty nine అనమాట. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి, కాగ్కి సంబంధించి, మొత్తం కాన్స్టిట్యూషనల్ బాడీస్కి సంబంధించి, నెంబర్ ఆఫ్ పార్లమెంట్కి సంబంధించి ఆర్టికల్స్ అన్నీ కూడా నేను మీకు ఒక డిఫరెంట్ కోర్సులో చెప్పాను. Articles, amendments, supreme court cases కలిపి ఒక కో కోర్స్ ఉంటుందన్నమాట, వంద రూపాయలు అది. చాలా important articles, amendments and judgements discuss చేయడం జరిగింది. అలాగే యాడ్ ఆన్ కంటెంట్ యాడ్ అవుతూ ఉంటుందన్నమాట అందులోని. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, జిల్లా ప్రణాళిక బోర్డు తన నివేదికను ఎవరికి సమర్పిస్తుందంట? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డు అండి. ఓకే, స్టేట్ ముఖ్యమంత్రి, స్టేట్ గవర్నర్, జిల్లా పరిషత్ చైర్మన్, రాష్ట్ర శాసనసభ, జిల్లా పరిషత్ మండలి అండి. రాష్ట్ర గవర్నర్ గారికి ఇస్తుందండి యాక్చువల్లీ. ఓకే, వాస్తవానికి తీసుకుంటే జిల్లా ప్రణాళిక బోర్డు తలక ఆర్టికల్ మనకి two hundred forty three Z D, article number two hundred forty three Z D అనమాట. యాక్చువల్లీ ఇక్కడ ఏంటండి అంటే భారతదేశంలో ప్రణాళికా సంఘం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, నీతి ఆయోగ్ రీప్లేస్ చేసింది దాన్ని. అయితే దేశంలో ఉన్నటువంటి ప్రణాళిక సంఘం ఏదైతే ఉండేదో అది సలహా సంస్థ మాత్రమే. That is not a constitutional body or else a statutory body. That was not at all a constitutional or statutory body. But ఇప్పుడు ఏంటండి అంటే ఇప్పుడు కానీ అప్పుడు కానీ మీరు తీసుకుంటే okay, according to the seventy three and seventy four constitution amendments వచ్చాయి మనకి లోకల్ బాడీస్ని స్ట్రెంగ్తన్ చేయడం కోసం, కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేయడం కోసం. ఆ టైంలో మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ని ఓకే రాజ్యాంగ భద్రత తీసుకొచ్చే క్రమంలో మనకి జెడ్డీలో మనకి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ బోర్డుని మనకి తీసుకురావడం జరిగింది అనమాట, జిల్లా ప్రణాళిక బోర్డు. కాబట్టి రాష్ట్ర ప్రణాళిక బోర్డు కానీ కేంద్ర ప్రణాళిక బోర్డు కానీ రాజ్యాంగబద్ధ సంస్థలు కాదు, కానీ జిల్లా ప్రణాళిక బోర్డు మాత్రం it's a constitutional body. So గుర్తుపెట్టుకోండి. సో they submits there ఓకేనండి report the governor of the state అనమాట. Very very important. So next చూద్దాం. ఓకే, ఏదైనా భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసినప్పుడు దాని పరిసర ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేసుకొని ప్రజల యొక్క పరిపాలన నిమిత్తం ఏర్పాటు చేయబడిన సంస్థలు ఏమంటారంట? ఓకే, ఏదైనా సరే హెవీ ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు దాని పరిసర ప్రాంతాల్లో నివాసం చేసుకొని ప్రజల యొక్క పరిపాలన నిమిత్తం ఏంటి ఏర్పాటు చేస్తారు? టౌన్షిప్లా, నోటిఫైడ్ ఏరియాలా, పోర్ట్ ట్రస్ట్లా, కంటోన్మెంట్లా, ఏది కాదంటే టౌన్షిప్లు అండి. వాస్తవానికి ఒక హెవీ ఇండస్ట్రీ ఉందనుకోండి, ఎగ్జాంపుల్ మన దేశంలో భారీ పరిశ్రమలు, మధ్యతర పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు మూడు రకాలుగా ఉంటాయి. ఒక భారీ పరిశ్రమను ఏర్పాటు చేసినప్పుడు ఏం చేస్తారంటే అందులో పనిచేసే ఉద్యోగస్తులు ఎవరెవరైతే ఉంటారో హెవీగా ఉంటారు. అంటే ఒక హెవీ ఇండస్ట్రీ ఉందంటే అందులో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా వేరియస్ ఒక డిపార్ట్మెంట్స్లో చాలామంది ఉంటారు అనమాట. సో వాళ్ళందరికీ ఫెసిలిటీస్ని క్రియేట్ చేయాలంటే ఓకే చాలా మనకి ఎక్కువ ఉండాలి. కాబట్టి ఏం చేస్తుందంటే గవర్నమెంట్ అంటే ఆ ఇండస్ట్రీస్కి అనమాట కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేటప్పుడు ఒక లోకల్ బాడీ సిస్టమ్ని పెడుతుంది అనమాట. దీన్నే టౌన్షిప్ అంటారండి. సో ఆ టౌన్షిప్లో ఏంటండి అంటే మనకి మెడికల్ ఫెసిలిటీస్ ఉంటాయి, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి, స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఉంటాయి, అన్ని రకాల ఫెసిలిటీస్ని ఇస్తూ ఒక క్లోజ్డ్ ఏరియా అనమాట. అది ఒక రెండు వందలు లేదా మూడు వందల ఎకరాల్లో అనమాట వాళ్ళకి టౌన్షిప్ ఇచ్చి అన్ని రకాల ఫెసిలిటీస్ ఇస్తాను అనమాట. వెజిటబుల్స్తో అన్నీ దొరుకుతాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, సో కాకపోతే రెగ్యులర్గా పబ్లిక్ ఎంజాయ్ చేసేటటువంటి ప్రివిలేజెస్ అనేవి పూర్తిగా తీసుకురాలేకపోయినా మెజారిటీ అనమాట, ఆల్మోస్ట్ వాళ్ళ బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నీ తీరే విధంగా మ్యాక్సిమం అనమాట ఆ టౌన్షిప్లను పెడతారండి. సో భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసే టౌన్షిప్లు అనమాట. కంటోన్మెంట్లు అంటే ఏంటంటే సైనిక ప్రాంతాల్లో. ఓకే, సైనిక ప్రాంతాల్లో ఉండే అంటే మనకి ఆర్మడ్ ఫోర్సెస్ వాళ్ళు ఉండేటటువంటి ఏరియాలో ఉండే లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఏమంటారంటే కంటోన్మెంట్ బోర్డ్స్ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. నెక్స్ట్ చూడండి అన్న. ఓకే, రైట్. మరి ఇక్కడ తీసుకుంటే నోటిఫైడ్ ఏరియా పరిపాలనా బాధ్యతలు అయితే రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేస్తుంటాం, అంటే నోటిఫైడ్ ఏరియా యొక్క పరిపాలనా బాధ్యతలు నిర్వర్తించేవారిని. నెక్స్ట్ చూద్దామండి, క్రింది వాళ్ళ సరికానిది which of the following is not true. President of ఇండియాకి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాను నేను, అందులో ఏది కరెక్ట్ కాదో చూద్దాం. అమెరికా అధ్యక్షుడు మరణిస్తేనంట ఉపాధ్యక్షుడు అధ్యక్షుడిగా మిగిలిన కాలానికి కొనసాగుతారంట. అంటే ఒకవేళ అమెరికా అధ్యక్షుడు రాజీనామా చేసినా మరణించినా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫోర్ ఇయర్స్ కదా టెన్యూర్, ఒకవేళ మధ్యలో రాజీనామా చేసినా మరణించినా ఏం జరుగుతుందంటే మిగతా టెన్యూర్కి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టకుండా ఆ మిగిలిపోయిన టెన్యూర్ ఏదైతే ఉందో వైస్ ప్రెసిడెంటే ప్రెసిడెంట్గా కంటిన్యూ అవుతారు అమెరికాలో. ఓకే, భారత రాష్ట్రపతి మరణిస్తే ఉపరాష్ట్రపతి లేదా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆరు నెలల వరకు తాత్కాలిక రాష్ట్రపతిగా కొనసాగుతారంట. President of India కనుక చనిపోయినట్లయితే vice president will be the acting president, తాత్కాలిక ఉపరాష్ట్రపతి అవుతారు, తాత్కాలిక రాష్ట్రపతి అవుతారు సారీ. ఒకవేళ ఉపరాష్ట్రపతి అందుబాటులో లేరనుకోండి, అప్పుడు ఎవరు ఉంటారంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉంటారు. ఒకవేళ చీఫ్ జస్టిస్ కూడా అందుబాటులో లేకపోతే సార్ అంటే senior judge of the supreme court అనమాట ఉంటారు ఖచ్చితంగాను. సో మరి ఎన్నాళ్ళండి తాత్కాలిక రాష్ట్రపతి ఇండియాలో అంటే సిక్స్ మంత్స్ అనమాట. సో సిక్స్ మంత్స్ తర్వాత డెఫినెట్గా ఎలక్షన్స్ అనేది కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకే, మరి అమెరికా అధ్యక్షుడు కావాలంటే అమెరికాలోనే జన్మించే పౌరసత్వం పొందిన వ్యక్తి అయి ఉండాలంట. అంటే ఎవరైతే అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటున్నారో they should born in America అంట, జన్మతః వాళ్ళు అమెరికా పౌరుడై ఉండాలంట. భారత రాష్ట్రపతి కావాలంటే కూడా జన్మతః పౌరుడై ఉండాలంట. సో ఇక్కడ ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే భారత రాష్ట్రపతి కావాలని అనుకుంటే జన్మతః పౌరుడే అవ్వాల్సినటువంటి అవసరం లేదండి. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్లో చేసినటువంటి పౌరసత్వ చట్టం ప్రకారం ఏంటండి అంటే ఓకే, ఏ రకంగా భారతదేశ పౌరసత్వం తీసుకున్న రిజిస్ట్రేషన్ ద్వారా కానీ, సహజీకృతంగా కానీ, లేదంటే జన్మతః కానీ, లేదంటే డిసెంట్ అంటే మనకి పేరెంట్స్ ఫారెన్లో ఉండి ఓకే, సో వాళ్ళు కనుక ఫా అంటే ఇండియన్స్ ఇండియన్స్ పేరెంట్స్ కనుక ఫారెన్లో ఉండి సో వాళ్ళు కనుక ఫారెన్లో పుడితే సో వాళ్ళు కనుక భారతదేశ భారతీయులు అవుతారు కాబట్టి, భారతీయులకి జన్మించిన వారు భారతీయులు అవుతారు కాబట్టి they are also eligible అనమాట for the okay in fact citizenship of the country as well as to contest as a president of the country. So కాబట్టి అలాగే మనకి ఏవైనా సరే కొన్ని ప్లేసెస్ని భారతదేశంలో విలీనం చేసుకోవడం ద్వారా ఓకేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే Sikkim, okay, thirty sixth constitution amendment ద్వారా మనకి తీసుకోవడం జరిగింది, భారతదేశంలో విలీనం చేశారు. సో భూభాగాల విలీన ప్రక్రియ ద్వారా కనుక ఎవరికైనా పౌరసత్వం వచ్చింది they are also eligible to become the president of this country అనమాట. కాబట్టి జన్మతః మాత్రమే కాదండి, according to the nineteen hundred fifty five ఓకేనండి మనకి సిటిజన్షిప్ యాక్ట్ ప్రకారం ఎలా అయితే భారతీయ పౌరసత్వం పొందొచ్చో అలా ఎలా అయినా సరే ఇస్తారనమాట. సో నేను మీకు డేటా అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను పౌరసత్వం అనే టాపిక్లో, మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఉంటుంది. ఎవరైనా ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్తో Indian polity A P history course ఉంది, అది కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగా చెప్పాము, అందులో ఏపీ హిస్టరీ కంటెంట్ మొత్తం చెప్పేసాము. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిరోజు కూడా ఏపీ హిస్టరీ వీడియోస్ చేస్తున్నాం యూట్యూబ్లోని. మరి అలాగే నెక్స్ట్ వన్ నైంటీ నైన్కి ఇండియన్ ఎకానమీ కూడా చెప్పడం జరిగిందనమాట. సో మీకు అన్ని రకాలుగా కోర్సెస్ ఉపయోగపడే విధంగా చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు అన్ని ప్రొవైడ్ చేసాము, చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో. ఓకేనా, రైట్. చూడండి ఇక్కడ ఒక రాష్ట్ర హైకోర్టు యొక్క అధికార పరిధికి సంబంధించిన రాజ్యాంగ అధికరణ ఏంటంట, హైకోర్టు యొక్క అధికార పరిధి ఓకేనండి.
హైకోర్టుకి ఎంత అధికార పరిధి ఉంటుందనే దానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఉందన్నమాట. అది ఏ ఆర్టికల్లో మనకు మెన్షన్ చేశారు? Two hundred fourteen, two hundred fifteen, two twenty five, two twenty six అండి. సో మీకు తెలిసిన ఆర్టికల్స్ ఇవన్నీ కూడాను. సో మీరు ఒకసారి ఆడ్ మ్యాన్ అవుట్ తీసుకుంటే టూ ట్వంటీ ఫైవ్. ఎందుకు సార్ ఆడ్ మ్యాన్ అవుట్ ఎలా తీసుకోవచ్చు అంటే article number two hundred fourteen of the constitution deals with the formation of the high court. రాష్ట్రంలో హైకోర్టు నిర్మాణానికి సంబంధించి చెప్తుంది. మరి టూ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఆర్టికల్ ఏం చెప్తుంటే court of record of the high court అనమాట. Supreme court court of record అయితే article one twenty nine, high court యొక్క కోర్ట్ ఆఫ్ రికార్డ్ అయితే మనకి article number two hundred fifteen అనమాట actually. So court of record అంటే ఏంటి? సో ఏదైతే ప్రమాణ పత్రాలు కానీ లేదా ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఏదైతే మనకి లీగల్ ప్రొసీడింగ్స్ అవుతాయో అవన్నీ కూడా కోర్టు వింటుంది, రికార్డ్ చేస్తుంది అనమాట యాక్చువల్లీ. అది court of record. Two twenty six ఏంటంటే రిట్స్ అండి. When the fundamental rights gets offended by anybody like legislative system or executive body అయితే వెంటనే కోర్ట్స్కి అనమాట ఓకే ఆ ఫండమెంటల్ రైట్స్ని కాపాడడం కోసం ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం రిట్లు ఇష్యూ చేస్తుంది హైకోర్టు. ఒకవేళ సుప్రీంకోర్టు అయితే ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం రిట్లు ఇష్యూ చేస్తుంది. కాబట్టి ఈ మూడిట్లో ఇది కాదు కాబట్టి two hundred twenty five article of the constitution ఏం చెప్తుందంటే అధికార పరిధి. మరి ఎలాంటి అధికార పరిధి ఉంటుందో ఒకసారి చూద్దాం మనం. చూడండి, నేను మీకు almost number of articles cover చేశాను ఆ కోర్సులోని. అమెండ్మెంట్స్ అన్ని ఒక దగ్గర, ఆర్టికల్స్ అన్ని ఒక దగ్గర, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ అన్ని ఒక దగ్గర మన Balu IQ యాప్లో కవర్ చేశాను. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. హండ్రెడ్ రూపీస్తో మీకు ఆ కోర్స్ వస్తుందన్నమాట. అండ్ మీకు దాని మెటీరియల్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను అందులోనే. ఓకేనా? రైట్. మరొకసారి చూడండి, రెండు వందల ఇరవై ఐదవ అధికరణ అధికార పరిధి గురించి తెలుస్తుంది హైకోర్టు యొక్క పవర్స్. వివాహం, విడాకులు, వారసత్వ అంశాల్లో ఒరిజినల్ అధికార పరిధి ఉంటుందంట. అంటే ఇప్పుడు హై అధికార పరిధి అంటే ఏంటంటే ఇంగ్లీష్లో మనకి జ్యూరిస్డిక్షన్ అంటారు actually. Original jurisdiction, writ jurisdiction, court of record, judicial review ఇలా ఉంటాయి మనకి ఏది supreme court and high court discuss చేసేటప్పుడు. అలా ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ కిందకు వస్తుంది అనమాట ఇది యాక్చువల్లీ. అలాగే నెక్స్ట్ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వివాదాలు కూడా హైకోర్టు విచారిస్తుంది. ఆస్తి మరియు ఆర్థిక వ్యవహారాల్లో చట్టబద్ధత ఇమిడి ఉంటే, ఓకేనండి, ఏదైనా సరే ప్రాపర్టీ రిలేటెడ్ ఏమైనా సరే డిస్ప్యూట్స్ ఉండేటప్పుడు అందులో కనుక స్టాట్యూటరీ అథారిటీ కనుక ఉంటే ఆ వివాదాలను కూడా విచారిస్తుంది. ప్రాథమిక హక్కుల సంరక్షణ అమల్లో అంటే ఫండమెంటల్ రైట్స్ని కాపాడే బాధ్యత original jurisdiction of the supreme court కింద, హైకోర్టు కిందకు వస్తుంది. రాష్ట్రంలో దిగువ న్యాయస్థానం నుంచి వచ్చే అన్ని రకాల అప్పీలు తీసుకుంటుంది. అంటే మనకి ఏవైతే మున్సిఫ్ కోర్టులు, డిస్ట్రిక్ట్ కోర్టులు ఉంటాయి కదండి, సో వాటి నుంచి వచ్చే అన్ని అప్పీల్స్ని కూడా హైకోర్టు తీసుకుంటుంది. పార్లమెంట్ సభ్యుల ఎన్నికల సందర్భంలో వచ్చే వివాదాలను కూడా హైకోర్టు విచారణ చేస్తుంది. ఇవన్నీ కూడా article number two hundred twenty ఫైవ్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి సుప్రీంకోర్టుకి సంబంధించిన టాపిక్ అయితే పార్ట్ ఫైవ్లో వస్తుందండి. హైకోర్టు టాపిక్ అయితే మనకి పార్ట్ సిక్స్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో వస్తుందన్నమాట. ఓకేనా? రైట్. మన నెక్స్ట్ వద్దాం. మాతృభాషలో సివిల్ సర్వీసెస్ పరీక్షలను రాసే అవకాశాన్ని కల్పించమని సిఫార్సు చేసినటువంటి కమిటీ ఏంటంటే, so which of the following committee recommended? ఓకేనండి, మనకేంటండి అంటే రీజనల్ లాంగ్వేజ్ లేదా వెర్నాక్యులర్ లాంగ్వేజెస్లో సివిల్ సర్వీసెస్ రాసుకునే అవకాశం, అంటే ప్రిలిమినరీ కాదు, మెయిన్స్ ఎగ్జామినేషన్ అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. సో ఎందుకంటే సో మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది మన మాతృభాషలో రాసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే సో మనకి కంఫర్ట్గా ఉంటుంది యాక్చువల్లీ. ఎందుకంటే ఇంగ్లీష్లో అందరూ రాయలేరు కాబట్టి, సో ఇంగ్లీష్ మీడియం రాయలేరు కాబట్టి మన లాంగ్వేజ్లో మనం ప్రజెంట్ చేసే విధంగా అవకాశం, అంటే మొత్తం భారతదేశం మొత్తం కూడా అలా అవకాశం ఇవ్వమని ఒక కమిటీ చెప్పింది. ఏ కమిటీ చూద్దాం. P C Hota committee, Satish Chandra committee, Kothari commission and Y K Alagh commission అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఓకే చూడండి ఇక్కడ కొటారి కమిషన్ అండి యాక్చువల్లీ. ఓకే ఒకసారి చూద్దాం మనం. చూడండి ఓకే, ప్రభుత్వానికి మాతృభాషలో అంటే రాజ్యాంగంతో గుర్తించబడి అంటే మనకి schedule number eight of the constitution okay considered twenty two language are official languages అనమాట. మనకి ఎనిమిదో షెడ్యూల్లో మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. అయితే రాజ్యాంగంచే గుర్తించబడ్డ ఓకేనండి సివిల్ సర్వీసెస్ పరీక్షలను రాసే అవకాశం కల్పించమని. ఎందుకంటే ఇండియాలో యూపీఎస్సీ అనేది మనకి అందరికీ తెలుసును చాలా అత్యుత్తమమైనటువంటి పబ్లిక్ సర్వీస్కి సంబంధించినటువంటిది అనమాట. యాక్చువల్లీ మనకి స్టేట్ లెవెల్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఎలాగో సెంట్రల్ లెవెల్లో మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎలాగో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఎగ్జామ్స్ అన్ని పెడుతుంది, ఐఆర్ఎస్ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడాను. సో ఏదైతే మనం యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాస్తామో అది రీజనల్ లాంగ్వేజ్, వెర్నాక్యులర్ లాంగ్వేజ్లో రాసుకునే అవకాశం అని చెప్పి కొటారి కమిషన్ చెప్పింది. సివిల్ సర్వీసెస్లో జనరల్ ఎస్ఐ పేపర్ను ప్రవేశపెట్టడానికి ఇంటర్వ్యూ మార్కులు పెట్టమని చెప్పింది ఎవరంటే సతీష్ చంద్ర కమిటీ చెప్పింది అనమాట. అంటే జనరల్ ఎస్ఐ పేపర్ పెట్టండి సివిల్స్ మెయిన్స్లోని, అలాగే అంటే ఓన్లీ ఆప్షనలే కాకుండా ఇంటర్వ్యూ మార్కులు కూడా పెంచమని చెప్పింది అనమాట. ప్రస్తుతం అమల్లో ఉన్న వయోపరిమితి తగ్గించమని చెప్పింది పీసీ హోతా కమిటీ అనమాట. ఓకేనండి, పీసీ హోతా కమిటీ ఏం చెప్పిందంటే ఏదైతే ఏజ్ లిమిట్ ఉందో ప్రస్తుతానికి థర్టీ టూ ఉందన్నమాట ఏజ్ లిమిట్ అనేది జనరల్ క్యాండిడేట్స్కి, ఛాన్సెస్ అయితే ఆరు ఉన్నాయన్నమాట, అవి తగ్గించమని చెప్పింది అనమాట. యాక్చువల్ అంటే ఇదివరకు చెప్పింది, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కాదు. ఇది సివిల్ సర్వీసెస్కి ఎంపికైనటువంటి అభ్యర్థులకు శిక్షణ ఇచ్చే అది కూడా మనకి ఎంపిక ప్రక్రియలో భాగంగానే చూడాలి. అంటే ఇప్పుడు సివిల్ సర్వీసెస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు సెలక్షన్ అయిన తర్వాత, ఎక్కడ డెహ్రాడూన్లో ఇస్తారు సాధారణంగా. సో అది కూడా పార్ట్ ఆఫ్ సెలక్షన్ అని చెప్పాలి తప్ప అది ట్రైనింగ్ కిందకి రాదు, అంటే అది ఎంప్లాయ్మెంట్ కిందకి రాదు అని చెప్పమని చెప్పింది వైకే అలగ్ కమిటీ అనమాట. ఓకేనండి, సో ఇవన్నీ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ రిలేటెడ్ ఎంసీక్యూస్ అనమాట. నేను ఆల్రెడీ చాలా పాలిటీ క్లాసెస్ అయితే చేయడం జరిగింది. మీకు ఒకవేళ నా ఎక్స్ప్లెనేషన్ బాగుంది, మీకు నచ్చిందని అనుకుంటే మన యాప్ని మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీకు ప్రతి టాపిక్ని కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, fundamental rights, directive principles of state policy, okay ఇవన్నీ కూడా మీకు అందులో కేసెస్ ఆల్రెడీ చెప్పాను, అమెండ్మెంట్స్ ఆర్టికల్స్ చెప్పాను. అందులోని ఎవరికైతే సపరేట్గా అన్నీ ఒక దగ్గర కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఆ కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. సో మీకు సింపుల్గా చాలా తక్కువ ప్రైస్లోనే ఆరు నెలలు వ్యాలిడిటీ ఇచ్చాను ప్రతి కోర్స్కి. నైంటీ నైన్ రూపీస్ అయినా, వన్ నైంటీ నైన్ అయినా, త్రీ ఫార్టీ నైన్ ఏదైనా సరే. లేదు మాకు హిస్టరీ పాలిటీ కావాలనుకుంటే కూడా two ninety nine, Indian history polity economy అయితే త్రీ హండ్రెడ్ నైంటీ నైన్, ఇవన్నీ మీకు కోర్సెస్ అందుబాటులో ఉంటాయి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఓకే, ఇదండి ఈ రోజుకి సంబంధించిన వీడియో. కింద డిస్క్రిప్షన్లో balu I Q app link ఉంటుంది, లేదంటే balu I Q అని సెర్చ్ చేయండి మన ప్లే స్టోర్లోని. నా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.